ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వాలంటీర్లు కీలకంగా మారారా? వాలంటీర్ల కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎందుకు నడుస్తున్నాయి? అసలు వాలంటీర్లకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారు? వాలంటీర్లతో వైసీపీ ఎందుకు రాజకీయం చేస్తోంది? వైసీపీ అనుకూల మీడియాలో కథనాల స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్లోనే తయారవుతుందా? Let us watch the story.
ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు ఏదో ఒక అంశాన్ని అస్త్రంగా వాడుకుంటారు. దీంతో వ్యతిరేక పార్టీపై దుమ్మెత్తిపోస్తారు. తాజాగా ఏపీ రాజకీయాల్లో అధికార వైసీపీకి వాలంటీర్ల అంశం అలాగే దొరికింది. కేవలం అధికార పార్టీ కార్యకర్తల మాదిరి పనిచేసే వాలంటీర్లను ఎన్నికల విధుల నుంచి ఎన్నికల సంఘం తప్పించడంతో వైసీపీ గొంతులో వెలక్కాయ పడినట్లయింది. ఎన్నికల టైంలో తమకి అనుకూలంగా ఓట్లు వేయించడానికి వాలంటీర్లు సహాయపడతారని భావించిన వైసీపీకి ఎన్నికల సంఘం గట్టి షాక్ ఇచ్చింది. సంక్షేమ పథకాలు వాలంటీర్లు లేకపోవడంతో ఆగిపోయాయని ప్రచారం ప్రారంభించింది. దీనిని ప్రతిపక్షాలు ధీటుగా తిప్పికొట్టడంతో వైసీపీ మరో ఎత్తుగడ వేసింది. వాలంటీర్ల చేత రాజీనామా చేయించింది. ప్రతిపక్షాలు వాలంటీర్ల పొట్టకొట్టాయని దుష్ప్రచారాన్ని ప్రారంభించింది. తమకి అనుకూలమైన వాలంటీర్లను రాజీనామా చేయించి వాళ్లను వైసీపీ తరపున ఎన్నికల ఏజెంటుగా నియమించుకోవడానికి సిద్ధపడింది. తాజాగా ప్రతిపక్షాలు కూడా వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని, వాళ్లకు గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేలకు పెంచనున్నట్లు ప్రకటించడంతో వైసీపీకి గట్టి దెబ్బ తగిలినట్లయింది. వాలంటీర్లను ఏ విధంగానైనా వదలకూడదని నిర్ణయించుకున్న వైసీపీ మరో సరికొత్త డ్రామాకి తెరలేపింది. వాలంటీర్లపై ప్రతిపక్షాలు దాడులు చేస్తున్నాయని ప్రచారం చేస్తోంది వైసీపీ. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మహిళా వాలంటీర్లపై జనసేన నాయకులు దాడి చేసినట్లు ఒక డ్రామాని సృష్టించి వాలంటీర్ల మీద ప్రేమ ఒలకపోస్తోంది. దీనికి బ్లూ మీడియా వంతపాడడం ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. వైసీపీకి ప్రస్తుతం వంతపాడే న్యూస్ ఛానల్స్ ఐదారు ఉన్నాయి. వాటన్నింటిలో వాలంటీర్లపై కథనాలు ప్రసారం చేస్తున్నాయి. ఆ స్క్రిప్ట్ అంతా తాడేపల్లిలోని వైసీపీ ఆఫీస్ నుంచే వచ్చినట్లు తెలుస్తోంది. మహిళా వాలంటీర్ల చేత జనసేన నాయకులపై కేసులు సైతం పెట్టించింది. తమ మీద జనసేన నాయకులు దౌర్జన్యానికి పాల్పడ్డారని వాళ్ల చేత స్టేట్మెంట్లు ఇప్పించారు. దీన్ని వైసీపీ అనుకూల బ్లూ మీడియా వండివార్చింది. గతంలో వాలంటీర్లపై చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెగ ప్రచారం చేసుకుంటోంది.
ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ దీనిపై మాట్లాడారంటే ఈ అంశాన్ని ఎంతగా రాజకీయం చేస్తున్నారో అర్థమవుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ కోడికత్తి, బాబాయ్ హత్యను అడ్డం పెట్టుకున్నట్లు ఇప్పుడు వాలంటీర్లను అడ్డం పెట్టుకుంటోందని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు. అసలు ఇంతగా వాలంటీర్లను వైసీపీ ఎందుకు పట్టుకుని వేలాడుతుంది అనే సందేహం సర్వత్రా కలుగుతోంది. ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ను నియమించారు. వాళ్ల చేత సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు నేరుగా అందే ఏర్పాటు చేశారు. దీంతో ఆ యాభై కుటుంబాలతో వాలంటీర్కు ప్రత్యక్ష సంబంధం ఏర్పడింది. వాళ్ల కుటుంబ సమాచారం అంతా వాలంటీర్ గుప్పిట్లోకి వచ్చింది. ప్రతిరోజు వాళ్ల ముందు కనబడుతూ ఆ యాభై కుటుంబాలకు దగ్గరయ్యారు వాలంటీర్లు. దీంతో ఆ కుటుంబాలను ప్రభావితం చేసే స్థాయికి వెళ్లారు వాలంటీర్లు. స్థానిక వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధుల కన్నా ప్రజలు వాలంటీర్ల మీదే ఆధారపడడం జరుగుతోంది. దీంతో ఎన్నికల్లో వాలంటీర్ల ద్వారానే కథ నడిపిద్దామనుకున్నారు వైసీపీ పెద్దలు. వాలంటీర్ చెబితే ఆ యాభై కుటుంబాల్లో కనీసం సగం పైగా వైసీపీకి ఓట్లు వేస్తారని భావించారు. కానీ తానొకటి తలిస్తే భగవంతుడు మరొకటి తలిచినట్లు ఎన్నికల సంఘం వాలంటీర్లను ఎన్నికల విధుల నుంచి తప్పించింది. దీంతో వైసీపీ వాలంటీర్లను పావుగా ఉపయోగించుకుని ప్రతిపక్షాలపై మాటల దాడి చేస్తోంది. ఇప్పుడు ఏపీలో వాలంటీర్ల చుట్టూ రాజకీయం నడుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో ఎన్నికల సమయానికి.